అందరికీ నమస్కారం. Vishayam Madhuramకి స్వాగతం. ఈరోజు త్రిశంకుడి కథను చెప్పుకుందాం. సూర్యవంశానికి చెందిన సత్యవ్రతుడు త్రయారుణుడికి కొడుకు. సత్యవ్రతుడు యవ్వనంలో ఉన్నప్పుడు అయోధ్యలో ఒక బ్రాహ్మణుడు తన కూతురికి వివాహం చేయబోతూ ఉండగా ఈ సత్యవ్రతుడు వెళ్ళి పెళ్లి మంటపం నుంచి ఆ కన్యను అపహరించుకుని తీసుకువస్తాడు. ఇలాంటి నీచమైన పని చేసినందుకు గాను సత్యవ్రతుడి తండ్రి అతడిని తన దేశం వదిలి వెళ్ళిపోమ్మని ఆజ్ఞాపిస్తాడు. సత్యవ్రతుడు ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు. అప్పుడు రాజు అడవిలో కుక్కల మాంసం తిని బతికే ఒక వర్గం ఉందని, వెళ్ళి వాళ్లతో పాటు కలిసి జీవించమని అంటాడు. సత్యవ్రతుడు అడవికి బయలుదేరుతాడు. అదే సమయంలో విశ్వామిత్రుడు తపస్సుకని బయలుదేరుతాడు. అప్పటికి ఇంకా అతని పేరు విశ్వరథుడు. క్షత్రియ వంశంలో పుట్టిన ఈ విశ్వరథుడు తాను బ్రహ్మర్షి అవ్వాలని కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేస్తాడు. ఈ క్రమంలో అతడు తన భార్య బిడ్డలను వదిలి అడవులకు తపస్సుకని వెళతాడు. అయితే సత్యవ్రతుడు కన్యను అపహరించినందువల్ల ఆ సమయంలో కరువు కాటకాలు మొదలవుతాయి. దేశంలో కరువు సంభవించడంతో సరుకులు చాలక ధరలు పెరిగిపోతాయి. అలా విశ్వరథుడు తన భార్యా పిల్లల కోసం ఇచ్చిన ధనం మొత్తం హరించుకుని పోతుంది. విశ్వరథుడు అడవులకు తపస్సుకు వెళ్ళాడు. ఇప్పుడు విశ్వరథుడి భార్యకు కష్టాలు మొదలయ్యాయి. పిల్లల్ని ఎలా పెంచాలో తోచడం లేదు. తినడానికి తిండి కూడా దొరకట్లేదు. ఆ సమయంలో ఆవిడ తన చివరి కొడుకును ఒక గుడ్డలో చుట్టి ఆ గుడ్డను జోలలాగా చేసుకుని దాన్ని తన మెడకు వేలాడదీసుకుని అయోధ్య వాడవాడలు చుట్టి, ఈ పిల్లవాణ్ణి నేను అమ్ముతున్నాను, ఎవరైనా డబ్బులిచ్చి కొనుక్కోండి అని చాటింపు వేయసాగింది. ఆ వచ్చిన డబ్బుతో మిగిలిన పిల్లలను కాపాడుకోవాలని ఆవిడ కోరిక. ఆ సమయంలో అడవి నుంచి బయటికి వచ్చిన సత్యవ్రతుడికి విశ్వరథుడి భార్య తన కొడుకుని అమ్ముతానని అరుస్తూ రావడం వినిపిస్తుంది. అతని గుండె చలించిపోతుంది. సత్యవ్రతుడు ఆవిడ వద్దకు వెళ్ళి, అమ్మా, ఏ తల్లి చెయ్యని పని చేస్తున్నావు ఎందుకు అని అడుగుతాడు. దానికి విశ్వరథుడి భార్య, వీడిని అమ్మకపోతే మిగిలిన పిల్లలను చంపుకోవలసి వస్తుంది, అందుకే ఇలా చేస్తున్నాను అని చెబుతుంది. అప్పుడు సత్యవ్రతుడు తనతో పాటు అడవికి రమ్మని, తాను వాళ్ళందర్నీ పోషిస్తాను అని చెప్పి అడవికి తీసుకుని వెళతాడు. అలా సత్యవ్రతుడు ఆ పిల్లవాడి అమ్మకాన్ని ఆపి తనతో పాటు వారందరినీ అడవికి తీసుకువెళ్లి సంరక్షిస్తూ ఉంటాడు. ఈ విశ్వరథుడి చిన్న కొడుకే గాలవుడు. గల అంటే గొంతు. గొంతులో వేలాడదీసుకుని అమ్మకానికి సిద్ధమయ్యింది కాబట్టి ఇతడికి గాలవుడు అన్న పేరు వచ్చింది. వీళ్లను సంరక్షించిన సత్యవ్రతుడే త్రిశంకుడుగా పేరు పొందాడు. అతడు చేసిన 3 అపరాధాల వల్ల అతడికి Trishanku అన్న పేరు వచ్చింది. మొదటిది కన్యను అపహరించడం, రెండవది వశిష్ఠుడి ఆవుని చంపడం, తను కన్యను అపహరించిన సమయంలో వశిష్ఠ మహాముని అతడికి మద్దతు ఇవ్వలేదన్నదే సత్యవ్రతుడి కోపం. తాను ఆ కన్యకు పాణిగ్రహణం అవ్వక ముందే తీసుకువచ్చానని సత్యవ్రతుడి వాదన. ఆ కోపంతో వశిష్ఠుడి ఆవుని చంపడం అతడు చేసిన రెండవ అపరాధం. ఇక మూడవది, ఆకలితో ఉన్నాడని ఆ ఆవును ప్రోక్షణం చేయకుండా తను తినేయడం. ఈ మూడు అపరాధాల వల్ల అతడికి Trishanku అన్న పేరు వచ్చింది. ఆ తరువాత కొద్ది కాలానికి ఎన్నో ఏళ్లు తపస్సు పూర్తి చేసుకుని విశ్వరథుడు బ్రహ్మర్షిగా మారి విశ్వామిత్రుడై తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చిన విశ్వామిత్రుడికి Trishanku తన భార్య పిల్లలను సంరక్షించాడని తెలుసుకుంటాడు. త్రిశంకుడికి ఏదైనా సహాయం చేయాలన్న ఉద్దేశంతో ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు విశ్వామిత్రుడు. Trishanku తాను సశరీరంగా స్వర్గానికి వెళ్లాలని కోరుకుంటాడు. అయితే ఉన్న శరీరంతో అలాగే స్వర్గానికి వెళ్లడం జరగని పని. కానీ విశ్వామిత్రుడు త్రిశంకుకి మాట ఇచ్చాడు కాబట్టి యజ్ఞం చేసి త్రిశంకుణ్ణి స్వర్గానికి పంపిస్తాడు. అయితే అక్కడ ఇంద్రుడు, దేవతలు స్వర్గానికి త్రిశంకుడికి దారి ఇవ్వక అతణ్ణి వెనక్కు తోస్తారు. అలా తలకిందులుగా కింద పడిపోతూ ఉన్న Trishanku అక్కడ్నుంచే విశ్వామిత్రుడితో, మీరేమో పైకి పంపించారు కానీ వీళ్ళు నన్ను నెట్టేశారు అని చెబుతాడు. దాంతో పంతం పెరిగిన విశ్వామిత్రుడు కిందకి పడబోతున్న త్రిశంకుణ్ణి అక్కడే ఆపి, నీకోసం ఇక్కడే ఒక స్వర్గాన్ని సృష్టిస్తాను అని చెప్పి అక్కడ ఒక స్వర్గాన్ని సృష్టిస్తాడు. అదే Trishanku swargam. ఈ విధంగా విశ్వామిత్రుడు త్రిశంకుడి కోసం సృష్టించిన ప్రతి స్వర్గమే Trishanku swargam అని పిలువబడుతుంది. ఈ త్రిశంకుడి కొడుకే హరిశ్చంద్రుడు. ఇదండి త్రిశంకుడి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.